మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం జీవిత విలువలు అనే అంశం 17వ భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు అతిథి సత్కార్యములను శ్రద్ధగా ఆచరింపుడు అనే అంశాన్ని మనం ధ్యానించుకుందామండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 2వ వచనం ఈరోజు మన ధ్యానాంశం అన్నమాట. అయితే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో హెడ్డింగ్ ఏముంటుందంటే, అధ్యాయం పైన దేవుని సంతోషపరచు విధానం. చాలా బాగుంటుందండి. ఏ విషయాలు దేవుని సంతోషపరుస్తాయో అవి పౌలు హెబ్రీ పత్రికలో రాస్తాడు 13వ అధ్యాయంలో అన్నమాట. సో ముందు ఏం రాస్తున్నాడంటే, మొదటి అంశం దేవుణ్ణి సంతోషపరిచేది, సోదరులుగా ఒకరినొకరు సర్వదా ప్రేమించుకొనండి. పౌలు లేఖలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే సోదర ప్రేమను గురించి ఎక్కువ చెప్తాడండి. మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి సోదరులుగా అని చెప్తాడు. ఇంకా ఎలా ఒకరినొకరు ప్రోత్సహించుకోవాలి, సహాయం చేయాలి, మీరు కొత్త దారులు కనుక్కొని మనం ఒకరికొకరు సాయం చేసుకుందామని చెప్తాడనమాట.
ఇంకా 13లోనే 16 వచనం మీరు చూస్తే అక్కడ ఏమంటారంటే, మీరు ఒకరికొకరు మేలు చేసుకుంటూ సదా ఒకరినొకరు ప్రోత్సహిస్తూ ఉండండి, ఇవి దేవునికి ప్రీతికరమైన బలులు అంటాడనమాట. దేవునికి ప్రీతికరమైన బలి ఏంటంటే మనం ఒకరికొకరు సాయం చేసుకోవడము, ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం అన్నమాట. అది దేవుని యొక్క ప్రేమని మనం పొంది అది మన చుట్టూ వాళ్ళకి ఇవ్వడమే సేవ అండి. మినిస్ట్రీ అంటే అంతే. పరిశుద్ధాత్మ పరలోక తండ్రి నుంచి, యేసుక్రీస్తు నుంచి ప్రేమని మన హృదయంలో పోస్తాడనమాట. పైన ట్యాంక్ నుంచి వాటర్ ఎట్లా వస్తుంది అట్లా, అప్పుడు మన హృదయంలో నుంచి అది మన చుట్టూ ఉన్న వాళ్ళకి ప్రవహించాలి. అందుకే యేసు ప్రభు అంటారు, నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు, ప్రేమ నది, కరుణా నది, క్షమా నది, నీతి నది ప్రవహిస్తుంది. మన నుంచి ప్రవహించాలి అన్నమాట. అది మొదటి మాట అండి. ఎప్పుడు ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ప్రోత్సహించుకుంటూ, దేవుని యొక్క ఒక్క కుటుంబ సభ్యులుగా, దేవుని కుటుంబ సభ్యులుగా, ఒక్క శరీరంలాగా ప్రేమగా మనం ఉండాలండి. అదే నిజమైన ఆరాధన అన్నమాట. మదర్ తెరీసా తల్లి చూపిన దారి, పునీతులు చూపిన దారి అది. అయితే ఇప్పుడు రెండవ మాట ఏం చెప్తున్నాడంటే, మీరు అతిథి సత్కార్యములు చేయుటలో అశ్రద్ధ చూపకుండా, పరాయి వారికి అతిథి సత్కార్యములు చేయుటలో అశ్రద్ధ చూపకండి, అశ్రద్ధ చేయకండి. కొంతమంది తమకు తెలియక దేవదూతలకి ఆతిథ్యం ఇచ్చారంట. ఒకవేళ దేవదూతలకి ఇట్లా ఆతిథ్యం ఇచ్చినప్పుడు, మరి అతిథి సత్కార్యములు చేసినప్పుడు ఏమవుతుందో మనం ఆదికాండం 18లో అబ్రహాము ఎలా అతిథి సత్కార్యాలు చేశాడో మనం చూద్దామండి. నిన్నటి దినాన్ని కూడా మనం ధ్యానించుకున్నాము. అబ్రహాము దేన్ని కూడా ఉచితంగా పొందడానికి ఇష్టపడలేదన్నమాట. వెలనిచ్చి మరి ఆ శ్మశాన భూమిని ఎఫ్రోను అనే వ్యక్తి నుంచి కొంటాడనమాట. చాలా ఆయనలో మరి సుగుణాలు ఉన్నాయండి. దేవునికి విధేయత చూపిస్తాడనమాట. ఈరోజు అతిథి దేవోభవ. ప్రొద్దున నేను ఈ వాక్యం ధ్యానిస్తుంటే అతిథి సత్కార్యములు చేయుటలో మీరు శ్రద్ధ చూపండి అని హెడ్డింగ్ రాయగానే పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇది జ్ఞాపకం చేశారు. స్కూల్లో మా టీచర్స్ చెప్తారండి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. అంటే ఆ కనిపించని దేవుణ్ణి అమ్మలో చూడాలి. ఆ దేవుని ప్రేమ అమ్మ ద్వారా మనకి లభిస్తుంది. అమ్మ కడుపులో ఉన్నప్పుడు, అలాగే పాలిచ్చి పెంచుతున్నప్పుడు, మాతృదేవోభవ, అమ్మనే దేవత, దేవుడు అన్నమాట. అమ్మలో దేవుణ్ణి చూడాలి. గర్భంలో మోసి పాలిచ్చి పెంచిన ఆ తల్లి, గర్భంలో మోసి కని పాలిచ్చి పెంచి పెద్ద చేసిన తల్లి. అలాగే పితృదేవోభవ, మన తండ్రి మనకి విద్యాబుద్ధులు నేర్పించి ధైర్యాన్నిచ్చి జీవితంలో నేనున్నాను అని చేయి పట్టుకొని ముందుకు నడిపించిన తండ్రి. అలాగే మరి ఆచార్య దేవోభవ, గురుదేవోభవ, మనకి చేయి పట్టుకొని వాళ్ళు నేర్పించి విద్యాబుద్ధులు నేర్పించిన ఆ గురువులో దేవుణ్ణి చూడాలి. ఈ లోక సంబంధమైన జ్ఞానం, అలాగే దేవుని యొక్క జ్ఞానాన్ని ఇచ్చే గురువులు, వాళ్ళలో దేవుని చూడాలి. అలాగే చివరిగా అతిథి దేవోభవ అంటే అతిథుల్లో మనం దేవుణ్ణి చూడాలి. ఎందుకంటే దేవుడే అతిథిలాగా ఇక్కడ వస్తారనమాట. మనం ఆదికాండం 18వ అధ్యాయానికి వెళ్దామండి. ఈ నలుగురిలో దేవుణ్ణి మనం చూడాలన్నమాట. అయితే ఆదికాండం 18లోకి వచ్చినట్లయితే అబ్రహాము హెబ్రోన్లో నివసిస్తూ ఉన్నాడండి. నిన్న కూడా చూసాం కదా, ఇప్పటికి కూడా వాళ్ళ సమాధులు హెబ్రోన్లో ఉన్నాయన్నమాట. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు. అయితే వాళ్ళ ముగ్గురు విషయంలో కూడా వాళ్ళ భార్యలు ముందు మరణిస్తారనమాట. తర్వాత వాళ్ళు అలా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అనమాట. అబ్రహాము హెబ్రోన్లో నివసిస్తూ ఉన్నాడండి. అప్పుడు మధ్యాహ్నం అనమాట. ఆయన గుడారంలో ఉన్నాడు. మధ్యాహ్నం పూట ఎండ కాస్తుంది అని చెప్పి ఇంట వాకిట కూర్చున్నాడంట. ఇంటి ముందైతే చెట్ల గాలి వస్తుంది కదండి. ఊళ్ళల్లో మేము కూడా అలాగే చెట్టు కింద ఉండేవాళ్ళం, వేప చెట్టు క్రింద అనమాట. చల్లటి గాలి వస్తుందని అలా కూర్చున్నాడు. కూర్చొని ఇలా తల ఎత్తి చూస్తే దూరం నుంచి ముగ్గురు మనుషులండి ఆయనకి కనబడతారనమాట. వాళ్ళు అలా నడుస్తూ సింధూర వృక్ష వనంలో వాళ్ళు నిలబడతారనమాట. సింధూర వృక్షాల వనం ఎక్కడుందో అబ్రహాం అక్కడ ఉన్నాడనమాట. సింధూర వృక్షాలంటే నీతి వృక్షాలండి, నీతి వృక్షాల వనం అన్నమాట. అసలు అబ్రహామే దేవుడు నాటిన నీతి వృక్షం, యోబు దేవుడు నాటిన ఒక నీతి వృక్షం అన్నమాట. అలా ఈ నీతి వృక్షాల వనం దేవుడు ఉండే అక్కడ నిలబడతారనమాట. అప్పుడు అబ్రహాము వాళ్ళని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడంటండి. 99 సంవత్సరాలు అన్నమాట. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇదిగో మీరు మా ఇంటికి వచ్చి కొద్దిగా ఇలా కొంచెం తిని తర్వాత మీ దారిన మీరు వెళ్ళొచ్చు అని అంటే వాళ్ళు అలాగే ఉంటారనమాట. మీరు ఇక్కడే ఉండండి, నేను మీ కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు తీసుకొస్తాను, మీరు తినడానికి నేను ఆహారం తీసుకొస్తాను, ఆహారం తిన్న తర్వాత మళ్ళా మీ దారిన మీరు వెళ్ళొచ్చు అని వాళ్ళని అడిగినప్పుడు సాష్టాంగపడి చాగిలపడి అడుగుతున్నాడండి. అసలు వాళ్ళు ఎవరో తెలియదు బాటసారులు. చూడండి ఎంత వినయము. వాళ్ళు అంటారు అలాగే అలాగే నువ్వు అన్నట్లే చెయ్యి అంటే తొందర తొందరగా ఇంట్లోకి వచ్చి సారాకు చెప్తాడు, 3 మానికల పిండి పిసికి రొట్టెలు చెయ్యి. మానిక అంటే 2 కిలోలండి. 3 మానికల పిండి పిసికి రొట్టెలు చెయ్యి తొందరగా గబా గబా గబా. ఆ తర్వాత పనివాడికి చెప్తాడు, ఒక లేగ దూడ కోసి మాంసం వండి తొందరగా. ఆ తర్వాత అక్కడ ఆయన తొందరగా తయారు చేస్తాడు, సారా తయారు చేస్తుంది. ఈయన పాలు పెరుగు ఇంకా ఈ రొట్టెలు మాంసము తీసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇంకా వాళ్ళు భుజించేటప్పుడు వాళ్ళకి సేవ చేస్తాడు. వాళ్ళు తిన్న తర్వాత ఆ ముగ్గురు కూడా గుడారంలోకి, అబ్రహాము గుడారంలో అడుగు పెడతారండి. అప్పుడు ఆ ముగ్గురులో ఒకరు అంటే తండ్రి దేవుడు అనమాట, యేసు ప్రభు పరిశుద్ధాత్మ. ఆ తండ్రి దేవుడు అబ్రహాంతో చెప్తారు, నీ భార్య సారా ఎక్కడా? పేరు పెట్టి పిలుస్తున్నారు. నీ భార్య సారా ఎక్కడా? వచ్చేడాది సరిగ్గా ఇదే సమయానికి మళ్ళా మీ ఇంటికి వస్తాం, అప్పటికి నీ భార్య సారా కొడుకు పుడతాడు. ఎంత గుడ్ న్యూస్ అండి, శుభవర్తమానం. ఎందుకంటే ఇప్పుడు అబ్రహాంకి 99 సంవత్సరాలు, 75 సంవత్సరాలప్పుడు దేవుడు ఆయనను పిలుస్తారు. వాళ్ళ నాన్నతో కలిసి హూరు అనే ఊర్లో ఉంటున్నప్పుడు మెసొపొటేమియా, ఇప్పటి ఇరాక్లో, అక్కడి నుంచి దేవుడు నడిపించుకొని వచ్చి ఇప్పుడు ఉంటున్న కానా దేశం అన్నమాట. ఇక్కడ ఉన్నాడు ఇప్పుడు హెబ్రోన్లో. అప్పుడే దేవుడు చెప్తారు, ఇదిగో ఈ దేశాన్ని నీ సంతతికి వారసత్వ భూమిగా ఇస్తాను, నీ పిల్లలు ఆకాశంలో నక్షత్రాల్లాగా ఉంటారు. చెప్పింది ఎప్పుడండి? 75 అప్పుడు. ఇప్పుడు ఆయనకి 99 సంవత్సరాలు అన్నమాట. ఇప్పుడేమంటున్నారు దేవుడు చూడండి, వచ్చే ఏడాది నాటికి నీ భార్య సారాకి కొడుకు పుడతాడు. ఎంత సంతోషం అండి, ఎంత గొప్ప శుభవర్తమానం కదా. లూకా సువార్తలో మరి దేవుడు జెకారియా దగ్గరికి గాబ్రియేల్ దూతను పంపించి శుభవర్తమానాన్ని ఇస్తాడు. దాదాపు ఇదే వయసు జెకారియా కూడా. ఇదో నువ్వు భయపడొద్దు, నీ భార్య గర్భం ధరించి కుమారుని కంటుంది, నీ ప్రార్థన ఆలకించబడింది జెకారియా. ఈ వృద్ధులు ఎంత సంతోషపడి ఉంటారు కదండి.
అయితే ఆ దేవుడు ఇలా గుడారం దగ్గర వచ్చేసి లోపలికి వచ్చి ఈ మాట చెప్పినప్పుడు సారా తలుపు వెనకాల ఉంటుందన్నమాట. ఎందుకంటే స్త్రీలు ఆ రోజులలో పురుషుల ఎదుటకి రారన్నమాట. తలుపు వెనకాల ఉండి ఆమె నవ్వుతుందన్నమాట, పక్కున నవ్వుతుంది. ఇప్పుడు నేను ఈ వయసులో పిల్లల్ని కనడం అని చెప్పి. ఆమె వయసు 90, మరి అబ్రహం వయసు 99. ఆయన కూడా ఇంత ముసలోడు, ఇప్పుడు ఈ వయసులో పిల్లల్ని కంటామని నవ్వుతుందన్నమాట. అప్పుడు దేవుడు వెంటనే అంటారండి, ఎందుకు సారా నవ్వుతుంది, దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా అని అంటాడనమాట. అప్పుడు అనగానే అప్పుడు అబ్రహాంకి అర్థమైపోయి ఉంటుంది, వీళ్ళు బాటసార్లు కాదు, దేవుడు అని అనమాట. అతిథి దేవో భవ. చూడండి, సారాకి భయం వేసి నేను నవ్వలేదు అంటుంది అనమాట. అయితే దేవుడు చెప్పిన సమయానికి సారా బిడ్డని కన్నది అని ఆదికాండం 21లో 1వ వచనంలో ఉంటుందండి. దేవుడు బిడ్డని ఇచ్చినప్పుడు అప్పుడు ఏమంటుందంటే సారా, దేవుడు నాకు బిడ్డనిచ్చి నన్ను నవ్వుల తేలించారు కనుక నేను ఈ బిడ్డకి ఇస్సాక్ అని పేరు పెట్టుకుంటాను. ఇస్సాక్ అంటే ఇంటికి ఆనందం అన్నమాట. దేవునికి లోకానికే ఆనందం అండి. స్నేహశీలుడు అనమాట ఇస్సాకు. ఎంతో విధేయత తండ్రికి. దేవుడు మరి ఇస్సాకుని బలిగా ఇవ్వమని అడిగినప్పుడు దాదాపు 10-12 సంవత్సరాల అబ్బాయి, కానీ ఆ మోరియా కొండ మీద బలిపీఠాన్ని నిర్మించి కట్టెలు పేర్చి బాబుని ఆ చేతులు కాళ్ళు కట్టేసి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టినప్పుడు ఇస్సాకు తండ్రికి విధేయత చూపిస్తాడండి. నాన్న, దేవుడు అడిగినట్లుగా నువ్వు అన్నీ చేస్తావని అమ్మ చెప్పింది నాన్న. నేను కూడా దేవుడు నన్ను ఇవ్వమని చెప్పారు కదా, మరి నేను కూడా విధేయించాలి కదా నాన్న, దేవునికి విధేయించు నాన్న, నన్ను బలిగా ఇవ్వు నాన్న. ఎంత విధేయత అన్నమాట. అంటే యేసు ప్రభు తండ్రికి ఎంత విధేయించాడు శిలువ మరణం వరకు అన్నమాట. ఇక్కడ ఇస్సాకు కూడా విధేయత చూపిస్తాడండి. అలాంటి కొడుకుని వాళ్ళకి ఇస్తారనమాట. ఎప్పుడో చేసిన వాగ్దానం అండి ఇప్పుడు నెరవేరుతుందన్నమాట. ఎప్పుడు నెరవేరింది? అతిథి సత్కార్యములు చేసినప్పుడు నెరవేరిందనమాట. మనం ఎప్పుడైతే అతిథి సత్కార్యాలు చేస్తామో దేవుడు మన ఇంట్లోకి నడుచుకుంటూ వస్తారండి. నడుచుకుంటూ వచ్చి ఎప్పటి నుండో దీర్ఘకాలిక వాగ్దానాలు వెంటనే నెరవేరుతాయన్నమాట.
కనుక మనము అతిథి సత్కార్యాలు చేయాలి అని పౌలు ఇంకో చోట రోమా 12:13లో కూడా చెప్తాడు. మీరు ఒకరినొకరు గౌరవించుకోండి, ఒకరికొకరు సహాయపడండి, అతిథి సత్కార్యములు చేయుటలో అశ్రద్ధ చూపించొద్దు, మీరు ఆచరించండి, అతిథి సత్కార్యాలు మీరు ఆచరించండి అని పౌలు చెప్తున్నాడు అనమాట. సో మన ఆరాధనలో, దేవుణ్ణి ఆరాధించడంలో ఒక భాగం అండి ఇది కూడా. అతిథి సత్కార్యాలు చేయడం అనేది ఒక భాగం అన్నమాట. మన క్రైస్తవుల ఇల్లు ఎప్పుడూ కూడా అతిథుల కొరకు తెరిచి ఉంచాలండి. అలాగే మరి పేదవాళ్ళ కొరకు తెరిచి ఉండాలి. ఒక వివాహానికి నేను వెళ్ళినప్పుడు ఫాదర్ గారు ఆ దంపతులకి చివర్లో ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు వాళ్ళకి 2 సలహాలు ఇచ్చారండి. Church prays for 2 things. ప్రతి దంపతుల కొరకు చర్చ్ సంఘం, మన సంఘము 2 విషయాల కొరకు ప్రార్థిస్తుంది అని. ఏంటి అని నేను వింటూ ఉన్నాను అనమాట. ఒకటి, 128వ కీర్తనలో వాగ్దానాలు నెరవేరాలి అని మన కొరకు యూనివర్సల్ చర్చ్ ప్రార్థిస్తుందంట. ప్రతి దంపతులు కూడా ఇదో 128వ కీర్తన అండి. ఈరోజు మీరు తప్పకుండా చెప్పుకోవాలి. ఈరోజే కాదు, ప్రతిరోజు చెప్పుకోవాలి. నాకు ఎవరైనా వెడ్డింగ్ కార్డు ఇచ్చారనుకోండి, నేను వెడ్డింగ్కి వెళ్ళను, కానీ ఆ దంపతుల కొరకు ప్రార్థన చేస్తానండి. కార్డు వచ్చిన దగ్గర నుంచి పెళ్లి రోజు వరకు, ముఖ్యంగా పెళ్లి రోజు అన్నమాట. ప్రభు నాతో చెప్పారు, ఎక్కువగా ప్రార్థించు, వాళ్ళు పరిశుద్ధ ఆత్మని పొంది వాళ్ళు భార్య భర్తలుగా ఒకరినొకరు ప్రేమించుకోవాలి, చివరి వరకు కలిసి ఉండాలి, వాళ్ళ పిల్లల పిల్లల్ని కన్నులారా చూడాలి. నేను బైబిల్స్ కూడా ఇస్తానండి, అందులో పేర్లు ఉంటాయి కదా వెడ్డింగ్ కార్డులో, ఆ పేర్లు రాసి కార్డు ఇవ్వడానికి వచ్చిన ఆ పేరెంట్స్కి ఇస్తానన్నమాట. 128వ కీర్తన ప్రతిరోజు చదువుకోండి, 23 చదువుకోండి. పడక మీద 5 నిమిషాలు పడుతుంది. ఇద్దరు చేతులు పట్టుకొని ప్రార్థించండి. ప్రభు పట్ల భయభక్తులు కలనరుడు ఇట్టి దీవెనలు పొందును. నీవు నీ కష్టార్జితాన్ని అనుభవిస్తావు, ఇతరులది కాదు. నీవు ఆనందమును అభ్యుదయమును బడైదు. నీ భార్య నీ లోగిట ఫలించిన ద్రాక్ష తీగ వలె ఉంటుంది. ద్రాక్ష తీగ చూసారా, ఫలాల్ని ఇస్తుంది. కానీ ద్రాక్ష తీగ మరి ఆ చెట్టుకి అంటు కట్టుకొని ఉంటుంది కదండి, లేకపోతే పందిరి ఒక సపోర్ట్ కావాలన్నమాట. అంటే దేవుణ్ణి ఆనుకొని అన్నమాట.
ఆ ద్రాక్ష ఫలాలు అంటే ప్రేమ, ఆనందము, ఓర్పు, కనికరం అండి. ఒక ఇంటిలో ఆ భార్య ప్రేమని, ఆనందాన్ని, కనికరాన్ని, దయని కలిగి ఉంటుందన్నమాట. నీ భోజన బల్ల చుట్టూ నీ తనయులు ఓలివు పిలకల వలె ఒప్పుదురు. ఓలివు పిలకలు ఏంటంటే ఎప్పుడూ పచ్చగా అభివృద్ధిలోనే ఉంటాయండి. ప్రభు సియోన్ నుంచి నిన్ను దీవించునుగాక, నీవు నీ బిడ్డల బిడ్డల్ని కన్నులారా చూతుగాక, ఇశ్రాయేలుకు శాంతి కలుగునుగాక. ఈరోజు కూడా మేము కుటుంబ ప్రార్థనలో నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి ఆ ప్రార్థన చెప్పుకున్నామండి. నీవు నీ బిడ్డల బిడ్డల్ని కన్నులారా చూతుగాక, సియోన్ నుంచి, పరలోకం నుంచి ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించుదురుగాక, మీ కుటుంబంనకు శాంతి కలుగునుగాక. భార్య భర్తలు ఇద్దరు చెప్పుకోవాలండి. మీ బాధ్యత మీ పిల్లల్నే కాదు, మీ పిల్లల పిల్లల్ని మీరు ఎత్తుకొని ఆశీర్వదించాలి. అబ్రహాం కూడా అదే చేస్తాడండి. అబ్రహాంకి పిల్లలు అంటే మనవాళ్ళు పుట్టినప్పుడు ఒకేసారి పుడతారు కొడుక్కి, అదే రిబెకాకి కవలలు అనమాట. ఏశావు, యాకోబు కవల పిల్లలు. అప్పుడు ఆయన వయసు 160 సంవత్సరాలు. పిల్లలు పుట్టిన తర్వాత 15 సంవత్సరాలు ఉంటాడు, 175 సంవత్సరాలు బ్రతుకుతాడు కదా. సో కవల పిల్లలు కాబట్టి మరి పెద్దవాడిని ఇస్సాకు ఎత్తుకుంటే చిన్నవాడిని తాతయ్య అబ్రహాం ఒడిలో అనమాట. నేను ఊహించుకుంటూ ఉంటాను, పరిశుద్ధ ఆత్మదేవుడు చూపిస్తారు రిబేకా వంట చేస్తూ, మరి ఇద్దరు పుట్టారు కదా కాబట్టి ఇస్సాక్కి పెద్ద కొడుకు అంటే ఇష్టం అనమాట ఎస్సావు. మరి తాతయ్య దగ్గరేమో అబ్రహాం ఒడిలో యాకోబు పెరుగుతాడు. అందుకే అబ్రహాం దీవెనలు ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు పొందుతాడనమాట. అలా ఆశీర్వదించాడనమాట. అన్ని దేవుడు ఆయనను ఏమి ఆశీర్వదించారో అవన్నీ కూడా తన మనవడికి ఇచ్చి ఉంటాడనమాట. ఇదిగో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పేరు నేను గొప్పగా చేస్తాను, నీ ద్వారా భూలోకంలో ఉన్న వంశాలన్నీ కూడా ఆశీర్వదిస్తాను, నిన్ను దీవించి వారు దీవించబడదురు, నిన్ను శపించిన వారు శపించబడదురు. ఆదికాండం 12లో ఏ వాగ్దానాలు అయితే దేవుడు అబ్రహాంకి ఇచ్చారో, ఆదికాండం 15లో ఇచ్చారో, ఆదికాండం 22లో ఇచ్చారో అవన్నీ కూడా మరి దేవుడు మరలా ఇస్సాక్కి ఇస్తారండి ఆదికాండం 26లో. ఇప్పుడు అబ్రహాం కూడా ఇచ్చి ఉంటాడనమాట. యాకోబుకి కూడా 28లో ఇచ్చారు ఈ వాగ్దానాలన్నీ కూడా. రెండు అని చెప్పానా, ఒకటి ఇది, ప్రతి దంపతులు వాళ్ళ పిల్లల్ని ఆశీర్వదించాలి, పిల్లల్ని దేవుని వాక్యంలో పెంచాలి, ఆ తర్వాత వాళ్ళ పిల్లల పిల్లల్ని కూడా దేవుని యొక్క వాక్యంలో పెంచాలి. ఇది అండి మన బాధ్యత అన్నమాట. ఇంకా రెండో అంశం ఏంటంటే, ప్రతి క్రైస్తవుల ఇల్లు కూడా పేదవాళ్ళకి ఎల్లప్పుడూ తెరిచి ఉండాలి, వాళ్ళకి అన్నదానం చేయడానికి అన్నమాట. పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ వాళ్ళ ప్యాలెస్ ముందు ప్రతిరోజు 900 మందికి అన్నం పెట్టేదంటండి. క్రైస్తవుల ఇండ్లు ఎప్పుడూ ఇలాగే ఉండేవంట, పేదవాళ్ళకి అన్నదానం చేయడం, అలాగే అతిథి సత్కార్యాలు చేయడం అన్నమాట చాలా ముఖ్యమైందండి. మీరు యేసుప్రభు కాలంలో చూస్తే కూడా యేసుప్రభు బెతానియా గ్రామానికి వెళ్ళినప్పుడు ఎదురు వెళ్తుందండి మార్తమ్మ, మా ఇంటికి రండి అని యేసుప్రభుని. మరి ప్రభుతో పాటు 12 మంది అపోస్తులు అంటే 13 మంది ఉన్నారు. వాళ్ళందరికీ చక్కగా భోజనం తయారు చేస్తుంది అనమాట. అందుకే యోహాను సువార్త 11:5లో యేసుప్రభు మార్తమ్మని, మరియమ్మని, లాజరుని ప్రేమించారని ఉంటుందన్నమాట. ముగ్గురు సేవ చేశారండి యేసుప్రభుకి, ముగ్గురు కూడా. అందువల్ల ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఎక్కడైతే మరి అతిథి సత్కార్యాలు చేశారో యేసుప్రభుకి, అలాగే ఆ ఇంట్లో సువార్త కూడా ప్రకటించబడింది. ఇప్పుడు అది లాజర్ చర్చ్గా ఉందన్నమాట. బెతానియాలో ఖాళీ సమాధి కూడా ఉంటుంది. అలాగే పేతురు వాళ్ళ ఇంటిని కూడా మేము చూసామండి. కఫర్నాంలో యేసు ప్రభు ఆయన శిష్యులు సువార్త బోధించినప్పుడు 3.5 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లో ఉంటారు. మట్టి గోడల ఇల్లండి, కానీ ఇప్పుడు అది పెద్ద చర్చ్గా అయిపోయింది అనమాట. ఆ తర్వాత మీరు చూస్తే ఇంకా పౌలు గురించి నేను ఆలోచిస్తున్నాను. క్రీస్తు శకం 50లో ఆయన గ్రీస్, మాసిడోనియా దేశాలకు వెళ్తారు సువార్త బోధించడానికి. ముందు ఫిలిప్పి అనే పట్టణానికి వెళ్తారు. అక్కడ దేవుడు ముందు ఒక బిజినెస్ మ్యాగ్నెట్ లిడియాని దేవుడు రక్షిస్తారు. పౌలు బోధన విని ఆమె యేసు ప్రభుని అంగీకరిస్తుందండి. అప్పుడు ఆమె ఆ పౌలుని ఆ టీం నలుగురు ఉంటారనమాట. పౌలు, ఆ తర్వాత శిలాసు, ఆ తర్వాత లూకా, ఆ తర్వాత తిమోతి అనమాట. సెకండ్ బ్యాచ్లో అనమాట. వాళ్ళ ఇంటికి రమ్మని బ్రతిమలాడుతుంది. అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉంటారు. అక్కడ సువార్త బోధన, పౌలు సువార్త బోధించడం మొదలు పెట్టాడంటే 6 గంటలైనా ఆపడనమాట. సో ఆమె పర్పుల్ క్లాత్ అంటే ఊదా రంగు వస్త్రాలు అమ్ముకుంటుందన్నమాట. ఊదా రంగు వస్త్రాలు అంటే ధనికులు మాత్రమే, రాయల్ పీపుల్ ధరిస్తారనమాట. సో రాయల్ క్లోత్స్ అనమాట అవి.
రాయల్ రోబ్స్ అలా అనేక దేశాల నుంచి వస్తారండి. వాళ్ళు ఎవరైతే వస్తారో ఈ బట్టలు కొనడానికి, పౌలు వాళ్ళందరికీ సువార్త బోధిస్తాడు. వాళ్ళ ఇల్లే చర్చ అయిపోతుంది అనమాట. అలా ప్రపంచ దేశాలకి సువార్త వెళ్తుంది. కానీ ఇక్కడ లిడియా అనమాట అతిథి సత్కార్యాలు చేస్తుంది, వాళ్ళ ఇల్లే ఇచ్చేస్తుందండి. ఇప్పుడు మీరు ఫిలిప్పీలో ఆమె ఇల్లు, లిడియా వాళ్ళ ఇల్లు చర్చిగా ఉంటుందండి. అలాగే అపోస్తుల కార్యాలు 18లో కొరింథులో అక్విలా ప్రిసిల్లా దంపతులు ఉంటారండి. దేవుడు మరి పౌలు కొరింథుకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి నడిపిస్తాడు. వాళ్ళు అక్కడ అతిథి సత్కార్యాలు చేస్తారు. ఇంకా వాళ్ళ ఇంట్లోనే సంఘం. తర్వాత పౌలుతో పాటు వాళ్ళు కూడా సువార్త బోధన కొరకు వెళ్తారండి. ఇప్పుడు ఎక్కడైతే హెబ్రోన్లో ఈ ముగ్గురు మనుషులు అంటే దేవదూతలు నుంచునున్నారో అక్కడ సెయింట్ హెలీనా గారు 4వ శతాబ్దంలో అండి అక్కడ చర్చ్ కడతారనమాట. చర్చ్ ఆఫ్ ట్రయూన్ గాడ్ అంటే త్రియేక దేవుని యొక్క దేవాలయం అక్కడ ఉంటుందన్నమాట. ఆ ముగ్గురు అంటే దేవుడు ముగ్గురు త్రియేక దేవుడు అనమాట. తండ్రి దేవుడు, యేసు ప్రభు, పరిశుద్ధాత్మ. చూడండి, కనుక ఈ అతిథి సత్కార్యాలు చేసినప్పుడు అది దేవునికి మనం చేసినట్లే అండి. పేదవాళ్ళకి అన్నం పెట్టినప్పుడు అది కూడా దేవునికి చేసినట్లు అనమాట. సంతోషంగా ఉండాలి. ఆ 99 సంవత్సరాల అబ్రహాం అనమాట. వచ్చే ఏడాది ఈనాటికి నీ భార్య సారా కొడుకు పుడతాడు. ఇంకా అదే మాట ఆదికాండం 21:1 సరిగ్గా దేవుడు చెప్పిన సమయానికి సారా అబ్రహాంకి కొడుకుని కన్నదన్నమాట. మీరు ఏ విషయాలు ప్రార్థిస్తున్నారో అవి మీకు వెంటనే జరగాలంటే అతిథి సత్కార్యాలు చేయండి. అప్పుడు మీ ఇంట్లోనికి యేసు ప్రభు వచ్చి మీ జీవితంలో అద్భుతాలు చేస్తారు, స్వస్థతలు ఇస్తారు, పరిశుద్ధాత్మని ఇస్తారు. అన్నిటికంటే ఎక్కువగా దైవభీతిని కలిగి ఉండి అబ్రహాంలాగా దేవుని మాటకి లోబడి జీవించే కృపని దయచేస్తారు. అలాంటి అబ్రహాంని దేవుడు నా స్నేహితుడు అని పిలుస్తున్నాడండి. మనం కూడా అబ్రహాం వలె దేవుని మాటకి లోబడి జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. అబ్రహాంని మీరు నా స్నేహితుడు అని పిలిచారు ప్రభా. అబ్రహాం మీరు చెప్పినట్లుగా ప్రతీది కూడా విన్నాడు, మీ మాటకి లోబడి జీవించాడు. ఆదికాండం 12 నుంచి 23 వరకు కూడా ప్రభా. అలాగే అతిథి సత్కార్యాల్ని చేసి మీరు చేసిన వాగ్దానాలన్నీ కూడా పొందుకున్నాడు. అలాంటి మంచి మనస్సు మాకు దయచేయండి, మీ హృదయం మాకు దయచేయండి. అబ్రహాంలాగా మీ మాటకి లోబడి జీవించడానికి, అతిథి సత్కార్యాలు చేయడానికి, దేన్ని కూడా వెల చెల్లించకుండా పొందకూడదు ప్రభా. మేము ప్రతిదానికి వెల చెల్లించేటట్లుగా మాకు కృపని దయచేయండి.
అబ్రహాంకి ఇచ్చిన అభిషేకం మాకు దయచేయండి. యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అబ్రహాం లాగా దేవుని మాటకు విధేయించి జీవిద్దాము. అప్పుడు దేవుడు మనల్ని కూడా నా స్నేహితులు అని పిలుస్తారు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214, Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.